తర్వాత లాట్ ఆఫ్ మెటీరియల్ ప్రజలకి మనం సప్లై చేయొచ్చు. ఒక్కొక్క డైలాగ్ కూడా వస్తూ ఉంటుంది. పల్లెల్లో ఉన్న రైతులు, పట్టణాల్లో ఉన్న కార్మికులు మల్లెలు లాంటి వాళ్ళు. వాళ్ళని రాసి రంపాన పెడితే, వాళ్ళని సర్వనాశనం చేస్తే వాళ్ళు నలిగిపోతారు. నలిగిపోయి తిరగబడతారు. తిరగబడి ఎర్ర మల్లెలు అవుతారు. మామూలు మల్లెలుగా ఉండరు వాళ్ళు. That is ఎర్ర మల్లెలు.
అదే మళ్ళీ క్లాస్ వార్, ఆ కాన్సెప్ట్ కూడా క్లాస్ వార్, అదే క్లాస్ వారే కదా మీరు చెప్పింది.
ట్రాన్స్ఫర్ ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అవును.
సో మీరు ఎక్కువగా అటు కమ్యూనిస్ట్ బ్లెండ్లోకే మీరు సినిమాలు చేయడానికి ట్రై చేశారు మొదటి నుంచి.
అవును. నేను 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 నాకు నేను నాటకాలు వేసే రోజుల్లో నేను దాసరి నారాయణరావు నుంచి విడిపోయాను. ఎందుకంటే నాకు అతను ఎలిమెంట్ నచ్చట్లేదు. నాకు నాటకం రాయటం మొదలు పెడితే అది వేరే దారికి వెళ్ళిపోతుంది. అది దాసరి నారాయణరావు అన్నాడు, ఎవరే నువ్వు నీ గాదిలో నువ్వు ట్రై చేసుకో, ఇంకా నేను రాయను అసలు, నేను ఒక నేను రాసుకుంటే నేను వేసుకుంటానులే అని చెప్పేసి అన్నాడు. అప్పుడు యుగసంధి అని ఒక నాటక నాటిక రాశాను. అంటే రానున్న కాలానికి వెళుతున్న కాలానికి మధ్యలో ఉన్న సంధి కాలమే యుగ సంధి. వాడు అందులో ఒక పిల్లోడు వచ్చి తీసి ఒకడు వచ్చి వాడు తింటూ ఉంటాడు అనమాట. వేరుశనకాయలు ఏవై తింటూ ఉంటాడు. తింటూ ఉంటాడు. ఇంకో కుర్రాడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. తీసుకుని వెళ్ళిపోతే వాడు పరిగెట్టాడు. వాడు పరిగెట్టరా, పరిగెట్టు, కొడతాను నిన్ను, నేను కొట్టాలి, నువ్వు పరిగెట్టాలి, నువ్వు పట్టుకోవాలి, నేను పరిగెట్టను, నేను తింటాను అంటే అంటే నా నాటకాలు అవి. దాసరి నారాయణరావు నాటకాలు అవి వేరే. నటించి నటించి నటన అర్థం చేసుకోవాలని నటుడు నటుడుగా పతనం అయిపోతూ ఉంటాడు. ప్రేమించి ప్రేమించి ప్రేమ పుష్పాలు వికసించి విప్పారి పరిమళించే రోజు వచ్చేసరికి ప్రేమికుడు ప్రేమికురాల్ని, ప్రేమికురాలు ప్రేమికుడిని అర్థం చేసుకోలేక అర్థం చేసుకునే రోజు వచ్చేసరికి అపార్థాలని అనర్థాలకు గురై పతనమైపోతూ ఉంటారు. పతనం తప్ప మరొకటి ఉండనే ఉండదు. అది దాసరి నారాయణరావు, అది నాది కాదు. అది
బాగా చెప్పారు, మర్చిపోకుండా. ఎప్పుడు ఎప్పుడు డైలాగ్ పాలకొల్లు పాలకొల్లు టైంలో డైలాగ్ అది.
ఎన్నిసార్లు పాల్గొ టైం. అవును, మర్చిపోదు.
మీ దాసరి నారాయణరావు శిష్యులుగా మీరందరూ కనుక ఒక ఆలోచించుకుంటే కోడి రామకృష్ణ గారు చూసినంత హయ్యెస్ట్ సక్సెస్ మరి ఏ శిష్యుడు చూడలేకపోయారు.
అవును, రామకృష్ణ తెలివైనాడు.
దాని కారణం ఏంటి సార్?
సినిమా మేకింగ్లు కాదు, లైఫ్లో.
ఓ
సినిమా మేకింగ్ వేరే, లైఫ్లో వేరే. అతను బాగా లౌక్యుడు, సక్సెస్ని వీలైతే తెచ్చుకుంటాడు, ఒకవేళ దొరకకపోతే కొనుక్కుంటాడు, ఒకవేళ అప్పుడు కూడా రాకపోతే కూడా వెళ్ళిపోయి కూడా ఉండి కాపురం చేసి మొత్తం సాధిస్తాడు. మేము అలా కాదు, మాకు మేము అనుకున్నామంటే అయిపోవాలి అంతే.
మీరు అంతే. రవిరాజ పినిశెట్టి గారిది ఆయనది ఒక సెపరేట్ టెంపర్మెంట్ ఆయన కూడా.
ఆయన అంతే, ఆయన ఆయన అంతే.
సరే, ఇంక నందం హరిశ్చంద్ర గారి గురించి చెప్పనక్కర్లేదు.
అవును,
ఫుల్ ఎమోషనల్ అవుట్.
కొంతవరకు కొంతవరకు నరసింహరావు వాళ్ళ క్లాస్మేట్ కాబట్టి రామకృష్ణ కొంతవరకు అతను వాళ్ళిద్దరే ఓటు అవుతారు.
రేలంగి నరసింహరావు కూడా
వాళ్ళిద్దరు క్లాస్మేట్స్.
అవును తెలుసండి నాకు.
నేను దాసనారాయణరావు క్లాస్మేట్స్.
ఓకే,
దాసనారాయణరావు గారు ఓ రోజు అన్నాడు, నేను ఒరే నువ్వు ఎలా ఉండాలన్నది నువ్వే డిసైడ్ చేసుకోరా, నేను చెప్పలేను, నేను మాత్రం నేను ఏరా అనకుండా ఉండలేను, నువ్వు ఏమంటాను లేకపోతే సారును నువ్వు ఏమను నన్ను నువ్వేమని పిలు నేను ఏమి అనుకోను, నువ్వు నువ్వు మాత్రం నాకు కూడా ఉండాలి అంతే.
మరి ఎందుకు ఉండలేదు మీరు?
ఉన్నాను, ఆయనతోటే ఉన్నాను.
ఏమున్నారు నాకు తెలియదు ఏంటి? ఒకసారి హలో నిలబడమా
అలా అంటే తప్పనిసరిగా పరిస్థితుల్లో ఇప్పుడు షూటింగ్లో ఉదాహరణ ఒసేరాములమ్మ ఉందండి, ఆయిందా ఒసేరాములమ్మ సినిమా ఉందండి, ఆయిందా అది ఎప్పుడైనా తీశాడు సినిమా అటువంటిది?
కదా?
తీయాలి కదండి, ఒకటే తీయడు కదా.
అవును.
మరి Dhavala Satyam ఎందుకు తీశాడు? అలాంటి ఎలిమెంట్ ఉంది సినిమా.
అంటే ఒసేరాములంలో Dhavala Satyam గారి కాంట్రిబ్యూషన్ ఉందా?
కాంట్రిబ్యూషన్ కాదు, ఆ సినిమాయే ఉందంటున్నాను.
అంటే మీ ఇన్ఫ్లుయెన్స్లో తీసారు ఆయన మీ ఉద్దేశం?
అలా కాదు, నేను యాక్చువల్లీ నేను పాయం సీతమ్మ అని ఒక సినిమా తీద్దాం అనుకున్నాను.
లేదా మీ
శారద గారు పాపం దాని ప్రొడ్యూసర్, యాక్ట్రెస్, అందరూ స్క్రిప్ట్ రాసుకున్నాం. రాజశ్రీ గారు దానికి స్క్రిప్ట్ రైటర్.
మన డబ్బింగ్ రాజేశ్వరి గారు
మరి మేము అందరం కలిసి మేము జంగారెడ్డి గుడి వెళ్ళాం, అక్కడ మకాన్ పెట్టాము, షూటింగ్ స్టార్ట్ చేసాం. ఒక ఫిఫ్టీన్ డేస్ షూటింగ్ కూడా చేసాం ఈ ట్రైబల్స్ తోటి వాళ్ళ మీద. ఒసే రాములమ్మ, పాయం సీతమ్మ, ఒక ఒసే రాములమ్మ.
ఒక ఒసే రాములమ్మ.
బట్ అప్పటికి ఒసే రాములమ్మ లేదు, మేము చేస్తున్నప్పుడు అప్పుడు లేదు ఒసే రాములమ్మ. బట్ సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది, సబ్జెక్ట్ అదిరిపోతుంది అసలు. ప్రతి డైలాగ్ షూటింగ్లో కూడా చప్పట్లు కొట్టేస్తున్నారు. జనం జనాన్ని విపరీతంగా వాడుకుంటున్నాడు, ఫ్రీగా వస్తున్నారు అందరూ అని తెలిసిన తర్వాత సినిమా ఆగిపోయింది. సినిమా ఆపాల్సిన అవసరం ఎవరికీ లేదు, ఒక్క దాసనారాయణరావు తప్ప. పాయం సీతమ్మ పాపం వాళ్ళు పడ్డ, శారద గారు పడ్డ ఆశపడ్డది పాపం, మంచి క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టర్. అంటే యాక్ట్రెస్గా ఆవిడ సినిమా ఉండాలి అని కోరుకుంది పాపం. నన్ను కూడా రెండు మూడు చొరకలు వేసింది ఆవిడ. సత్యం గారు మిమ్మల్ని సినిమాకి ఏ సినిమాకైనా పెట్టుకోవాలనుకుంటే మేము ఎవరిని అడగలుగుతాం, మిమ్మల్ని దాసనారాయణరావు అని అడిగాడు.
దాసనారాయణ ఆపించారండి? దాసనారాయణ ఆపించారా పాయం సీతమ్మ సినిమాని?
అలా అని కాదులేండి.
మరి మీరు ఆ సౌండ్ వచ్చినట్టే మాట్లాడారు ఇప్పుడు.
అదే
అదేం కాదులేండి అంటారండి.
అంటే ఆయన ఆయన కా కావాలనుకుంటే ఏదైనా చేయగలడు ఆయన దాసనారాయణరావు. పాయం సీతమ్మ షూటింగ్ చేసే ముందు ఆ స్టార్ట్ అవటానికి ముందు, స్టార్ట్ కూడా కాదు ఇంకా, శారద గారు కబురు పెట్టారు. కబురు పెడితే నేను నేను దాసరి దాసనారాయణ దగ్గర ఉన్నాను, యాజ్ it ఈస్గా ఆఫీస్లో ఉన్నాం ఇద్దరం. తినగా ఉండకుండా ఈయన రాజశ్రీ గారు తినగా ఉండడం ఏం చేశారంటే, ఏమంటే సత్యం గారు మిమ్మల్ని శారద గారు ఒకసారి రమ్మన్నారు. నేను శారద గారు రమ్మన్నారని నన్ను ఈ మధ్యలో దాస దాసరి గారు ఇంటర్వ్యూ అయిపోయాడు. అయిపోయి అదేంటిది సత్యం సత్యం కావాలంటే నా నాకు చెప్పచ్చు కదా, ఎందుకు అలా చెప్పారు, వెళ్ళకరానమ్మా అని. అది ఏం బాగుండదు మరి, అదే ఉండదు, ఆడు పెద్ద ఆర్టిస్టు, అంత పెద్ద ఆర్టిస్ట్ని కదా, నేను వెళ్ళి వస్తాను ఒకసారి వెళ్ళి ఏంటి తెలుసుకుందాం ఏంటో అన్న. సరే వెంటనే వచ్చే తొందరగా వచ్చా వేసాను, ఆ రీల్ ఫైనల్ చేసేయాలి, నువ్వు రీ రికార్డు పంపించేయాలి, తర్వాత నీ ఇష్టం అన్నాడు. తర్వాత వెళ్ళాను, నేను వెళ్ళాను, మాట్లాడాను అన్నీ. అప్పుడే ఈ మాట అన్నా.
అంటే ఈలోగా ఫోన్ వెళ్ళి ఉంటుందంటారా?
వెళ్ళిపోయింది. అలాగే చాలా అండి. ఇప్పుడు నా దురదృష్టం, నా చెప్పలేదు అది ఎందుకు అలా జరిగింది అని అంటే నాకు ఒక్కడికే జరిగింది అండి. నేను ఒక టూ డీ యానిమేషన్ సినిమా తీశాను, లవ్ కుశాన్, తెలుసా మీకు?
అవును తెలుసండి.
ఆ టూ డీ యానిమేషన్ సినిమా తీసేటప్పుడు తీయటానికి తీస్తున్న తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిన తర్వాత ఇంకో టూ డీ యానిమేషన్ స్టార్ట్ అయింది సినిమా ఇండస్ట్రీలో. ఇది స్టార్ట్ అయితే అది ఉండదు, అది స్టార్ట్ అయితే ఇది ఉండదు. ఎందుకంటే బిజినెస్ చేసేవాడు ఒకడే. ఇమ్మీడియట్గా Satyam cinema stop.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.